అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు తిరుపతి మహాక్షేత్రంలో జరుగుతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞానికి మీ అందరికీ ఆహ్వానం. ఎక్కడ చూసినా కూడా యుద్ధాలు, సైక్లోన్స్, వరదలు అతలాకుతలంగా ఉంది. ఈ భూమి మీద పెద్ద పొల్యూషన్ ఏంటంటే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఎమోషన్స్. మనం విడుదల చేసినటువంటి ఆ నెగిటివ్ ఎమోషన్స్ అవ్వచ్చు, నెగిటివ్ థాట్స్ అవ్వచ్చు, మనమే క్లీన్ చేయాలి. సో అందుకనే ఈ ధ్యానయజ్ఞం ప్రపంచంలో శాంతి నెలకొల్పాలనే ఒక గొప్ప సంకల్పంతో మార్నింగ్ మూడు గంటలు, ఆఫ్టర్నూన్ మూడు గంటలు, ఆరు గంటలు ధ్యానం మనం చేస్తున్నాం. సో అందరూ కూడా ఆ యజ్ఞంలో పాల్గొనండి. ఆ యజ్ఞం కోసం వర్క్ చేయండి. మీరు ఏం చేయగలుగుతారో ఆ వర్క్ చేయండి. ఆ యజ్ఞానికి సపోర్ట్ చేయండి. ఎప్పుడైతే ధ్యానం చేస్తున్నామో, ఒకటి మన సంకల్ప శక్తి, రెండు ధ్యాన శక్తి, ఈ రెండు కూడా ఆ ప్రపంచ శాంతి ఏర్పడటానికి ఉపయోగపడతాయి. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఆ యజ్ఞానికి కనీసం ఒక వన్ రూపీ ఇవ్వండి. దానివల్ల ఏమవుతుందంటే ఆ యజ్ఞం ఎనర్జీస్తో మీరు కనెక్ట్ అవుతారు, ఆ సంపద ఎనర్జీతో మీరు కనెక్ట్ అవుతారు. అందుకనే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు ఆ యజ్ఞంతో కనెక్ట్ అవ్వాలి. కనీసం ఒక వన్ రూపీ ఆ యజ్ఞానికి ఇద్దాం. ఆ అబండెంట్ ఎనర్జీతో మనందరం కూడా కనెక్ట్ అవుదాం friends. Thank you friends, thank you very much. జై పత్రిజీ, జై పిఎస్ఎం మూమెంట్, జై పిఎంసి.